ఇట్లా మధ్యలో సమానంగా ఉండాలి. ఒడిసా తోళ్ళం పోదా, తొందర ఎందుకు కడుతున్నావు? దేవుడికి మధ్యలో
విఘ్నరాజా తల్లి, ఇంకా పసుపు కుంకుమ అండి ఇయ్యరా? అక్కడే ఉంది చూడు డబ్బా. డబ్బా. స్వామి నీవే దయ తండ్రి, నీవే విఘ్నరాజా నీవే. అదే ఇగో
మధ్యలో మధ్యలో ఉండకుండి, మంచిగా ఇట్లా లైన్ కడితే అందరికి దేవుడు పూజ అవుతాడు.
ఇదిగోండి, ఇగో ఒక దళం పెట్టుకోండి. ఎవరో ఇస్తారు దేవుడు, ఇట్లా పంపిస్తారు అన్నట్టు దళం.
మమ అనుకోండి. మమ పాదం హరిహర గురు జన స్వస్తి స్త్రీ విశ్వావసరమ ఉత్తరాయణ వసంత క్షేత్ర మాస కృష్ణ పక్షే అధ్యాం తృతీయాం ఉపరి సంకష్ట వాసర వాసరః వాసర వాసరః సౌమ్య వాసర వాసర ఏవం విశేషాయాం సౌభాగ్యతః అస్మాకం అనుకోండి. శ్రీమాన్ గోత్రం చెప్పండి.
కౌండిన్య సుగోత్రం.
కౌండిన్య గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ దేశ్య పద్మావతి నామ్య సాయి చరణాం దేశ్య సకుటుంబస్య శ్రీమాన్ సాంఖ్యాయన గోత్రోద్భవస్య.
లక్ష్మీనారాయణ పద్మావతి సాయి చరణ్.
సాయి వినాయకుడు అన్నయ్య
సర్వకార్యేషు సర్వవిఘ్న వినాశాయ సర్వకళ్యాణ హేతు పార్వతీ పుత్రాయ శ్రీ గణేశాయ నమో నమః.
పూలు కూడా వేయి కొడుకు, అక్కడ పెట్టే డబ్బా ఉన్నాయా అక్కడ? అక్కడ కూడా వెళ్ళి అమ్మవారు తల్లి నీవే దయ. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కుర్మో దేవి సకల కార్యేషు సర్వదా సర్వ విఘ్న వినా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మన భారతీయ సాంప్రదాయ వైదిక విధానంలో సంకటహర చతుర్థికి చాలా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టత ఉంది. సమస్తమైనటువంటి విఘ్నాలను తొలగించేటువంటి వాడు గణపతి.
మనకు ఉండేటువంటి అంటే నిత్య నైమిత్తిక జీవితంలో వచ్చేటువంటి సమస్త సంకటాలను తొలగించేటువంటి వాడు గణపతి. ఎవరికి ఏ పనిలో ఆటంకం ఉన్నా, ఏ కార్యమైనా ప్రారంభం చేసి గణపతి గణపతిని ఆరాధించి ఏ కార్యక్రమం అయినా దిగ్విజయం కలగాలన్నా గణపతిని ఆరాధిస్తే ఎంతటి కష్టతరమైనటువంటి కార్యక్రమం అయినా మనకు సిద్ధిస్తుంది, అది ఆ కార్యక్రమం విజయం చేకూరుతుంది. కాబట్టి ఉపాసనా విధానంలో గణేష పురాణాంతర్గతంగా ఈ సంకటహర చతుర్థికి అన్ని వ్రతాలలో కల్లా ఈ వ్రతం చాలా ఉత్తమమైనటువంటిది. అతి సులభతరంగా మన కార్యక్రమాలు దిగ్విజయంగా చేకూర్చుకోవాలని చెప్పి ఈ యొక్క పెద్దలు ఋషులు మనకు ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని నిర్దేశింపబడ్డారు. అందులో మన మంత్రపురి గ్రామంలో మన కొన్ని వందల వేల సంవత్సరాల కిందటి నుంచి ఈ మహాగణపతి దేవాలయం చాలా ప్రాశస్త్యం పొందింది. సంకటహర చతుర్థి రోజు కనుక సూర్యోదయాత్ పూర్వం నుంచి సూర్యాస్తమయం వరకు ఎవరైతే నియమ నిష్ఠలతోనే స్నాన సంధ్యాది క్రతువులన్నీ ముగించుకొని చక్కగా నిరంతరం భగవన్నామస్మరణ చేసుకుంటూ మళ్ళీ సాయంకాలం స్వామివారిని దర్శించుకొని దీపారాధన చేసి చక్కగా చంద్రోదయ కాలం వరకు పూజ చేసుకొని ఉపవసించి ఆ చంద్రోదయ కాలంలో మనము భోజనము చేసి ఆ స్వామివారిని కనుక అర్చించినటువంటి అయితే సమస్తమైనటువంటి సంకటాలు మన కనుక కోరుకున్నటువంటి సమస్త కోరికలన్నీ కూడా ఇంతటి కష్టతరమైనటువంటి కార్యక్రమం కూడా సులభతరం చేసేటువంటి ఆ యొక్క అనుగ్రహాన్ని ఆ గణపతి మనకు అందిస్తాడు. అలాగే మన మంత్రపూర్లో ఉన్నటువంటి గణపతి చాలా పురాతనమైన ప్రాశస్త్యమైనటువంటి దేవాలయం. ఇక్కడ ఎంతటి కోరిక ఉన్నా, అంటే ధర్మబద్ధమైనటువంటి కోరిక ఎంతటిది ఉన్నా, వివాహం కాని వాళ్ళకి కానీ, పుత్ర సంతానం కాని వాళ్ళకి కానీ, లేకుంటే వ్యాపారాభివృద్ధి, వ్యాపారం కొద్దిగా ఒడిదుడుకులున్నా, ఎలాంటి కార్యక్రమాలున్నా, మన జీవితంలో ఎలాంటి ఆటంకాలున్నా ఈయనకు తలుచుకొని దండం పెట్టినంత మాత్రానే సమస్తమైనటువంటి సంకటాలన్నీ కూడా తొలగించేటువంటి మహాగణపతి. ప్రతి సం ప్రతి నెల ఈ సంకటహర చతుర్థి అంటే బహుళ చతుర్థి ఎప్పుడైతే చంద్రోదయ కాలానికి ఉంటుందో దాన్ని సంకటహర చతుర్థి అంటారు. విశేషంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఆ స్వామివారిని రావడం, సేవించుకోవడం, వారికి ఉన్నటువంటి బాధలన్నీ కూడా సంకటాలన్నీ కూడా తొలగించుకొని ఆ స్వామివారు అందరినీ కూడా సుఖంగా సంతోషంగా చూడడం ఈ యొక్క మంత్రపురి మహాగణపతికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. ఆ స్వామివారి కృప వల్ల అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని వేడుకుంటున్నాం.